హాయ్ అండి అందరికీ నమస్తే నా పేరు అయితే నజీ ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం ఏంటి అంటే మన ఉయ్యూర్లో ఇరవై తొమ్మిది లక్షల ఇండిపెండెంట్ హౌస్ ఏదైతే ఉందో అది అమ్మకానికి అయితే సక్సెస్ఫుల్గా అయితే అమ్మకం అయితే జరిగిందండి అది మన ఓనర్ అంశప్రం డైరెక్ట్ ప్రా ప్రాపర్టీ అనమాట సో ఆ ప్రాపర్టీ అమ్మకానికి అంటే అమ్ముడైన తర్వాత కస్టమర్ యొక్క అంటే ఓనర్ యొక్క రివ్యూ అయితే తీసుకుంటున్నాను ఓనర్ గారు చాలా నమ్మకంతో మనకు ఆ ప్రాపర్టీ అయితే అక్షపడం అయితే జరిగింది సో ఆయన అనుభవం మన ఎస్బీఐ అసోసియేట్ సర్వీస్ గురించి కానీ అండి అండ్ వాని యొక్క అనుభవం గురించి ఆయనకి ఎట్లా అనుభవం ఉంది ఏంటి అనేది ఆ అనుభవం గురించి ఇప్పుడైతే మనం రివ్యూ అయితే తీసుకుందాం సో సార్ నమస్తే సార్ సార్ నమస్తే నమస్తే అండి మన ఉయ్యూర్లో ప్రాపర్టీ అమ్మాయి కదా సో దాని గురించి మా కి ఎక్స్ప్లెయిన్ చేస్తారని ఎస్బీఐ అసోసియేట్స్ వ్యూవర్స్ అందరికీ కూడా నమస్తే అండి నా పేరు ఉమామహేశ్వరరావు మేము తాడేపల్లిలో ఉంటాం యాక్చువల్గా మా పాపని ఫారెన్ పంపించడం కోసం కొంచెం అమౌంట్ అవసరమై నేను ఇల్లు అమ్మ అమ్మాలి అని అనుకున్నాను ఈ అమ్మాయ విషయంలో యాక్చువల్గా నేను యూట్యూబ్లో వీళ్ళు వీడియోస్ని చాలా చూశాను నేను వీళ్ళని వచ్చి సంప్రదించడం జరిగింది సంప్రదించి ఇట్లా అవసరం కొంచెం ఇటువంటి నెలల్లో పాపను పంపించడానికి డబ్బు అవసరం అని చెప్పి నేను సార్ని అప్రోచ్ అవ్వటం జరిగింది సార్ కూడా దానికి పాజిటివ్గా స్పందించి ఆ వివరాలన్నీ కనుక్కొని మా ఇల్లు యాడ్ చేయడం జరిగింది యాడ్ చేసిన రోజు నుంచి ఒక రోజుకి దాదాపు అరవై నుంచి ఎనభై కాల్స్ రావటం వాటిల్లో కస్టమర్లు ఎవరైతే బాగా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు వీళ్ళు కొంటారు రెండు మూడు సార్లు కూడా ఫోన్ చేసి అడ్రస్ అడిగిన వాళ్ళ టీమ్ అంతా కూడా దాన్ని ఫిల్టర్ చేసి అవి వాళ్ళు ఎంతవరకు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఎవరైతే విజిటింగ్ అనేది ప్రతి నిమిషం ప్రతి గంట గంటకే నాకు ఇచ్చేసి డేటా అప్డేట్ చేసి ఆ నెంబర్స్ అన్ని ఇచ్చి ఇంకా కొంతమంది కస్టమర్లు అయితే ఒక ఒకరోజు రెండు రోజులు వీళ్ళకి అది చూడటానికి సైట్ విజిటింగ్ అది పెట్టి దాదాపు మేము చేసిన వారం పది రోజుల్లోనే అది అవ్వటం జరిగింది ప్రతిరోజు నలభై నుంచి అరవై కాల్స్ రావటం జరిగింది ఆ వచ్చిన కాల్స్ అన్ని నాకు ఇవ్వటం జరిగింది యాక్చువల్ గా నేను వాళ్ళకి బాగా రుణపాటు ఉంటాను ఎందుకంటే నేను ఇచ్చిన ఆ చిన్న మా మనీ వన్ పర్సెంట్ ఆర్డర్ కన్నా కూడా వీళ్ళు చేసిన సర్వీస్ కానీ అంత కస్టమర్ బేస్ కానీ చాలా అద్భుతం మామూలుగా అక్కడ లోకల్లో ఉండే మీడియా తెల్లని వాళ్ళని అప్రోచ్ అయ్యాను ముందులో కాకపోతే వాళ్ళు కొంతమంది టూ పర్సెంట్ మార్కెట్ అంతా కామన్ వాళ్ళు ఉన్నారు కొంతమంది ఒక లక్ష కావాలి అని అడిగిన వాళ్ళు ఉన్నారు ఇంకా కొంతమంది అయితే మీరు ఎంత అమ్ముతారు కదా మీరు మీ మీకు అమౌంట్ ఎంతైతే కావాలనుకుంటున్నారో దానికి మేము కొంచెం మార్జిన్ పెట్టుకుని అమ్ముతాం ఆ పైన వచ్చేదాంట్లో మీకు సంబంధం లేదన్న వాళ్ళు కూడా ఉన్నారు కానీ అలాంటి వాళ్ళు కూడా ఇది చేయలేకపోయారు ఒకవేళ వాళ్ళు తెచ్చినా ఎప్పుడూ అడపా తడప ఒక కస్టమర్ తేవటం మాత్రమే జరిగేది కానీ వీళ్ళ వీళ్ళ దగ్గర యాడ్ అయ్యటం వల్ల నేను అనుకున్న ఇన్ టైంలో నేను యాక్చువల్గా వన్ అండ్ హాఫ్ మంత్స్ టూ మంత్స్లో కావాలనుకున్నాను కానీ అది విత్ ఇన్ టెన్ డేస్లో అయిపోవటం ఇంకోటి ఏంటంటే ఒక రోజుకి ఒక నలభై నుంచి అరవై కాల్స్ ఒకవేళ డేటా దశవటం కస్టమర్లు ఎత్తుక్కుంటూ వచ్చి ఇది చేయటం చాలా అద్భుతంగా అనిపించింది చాలా ఫాస్ట్గా అయిపోయింది ఇట్లా అంత అవ్వద్ది అని కూడా నేను అనుకోలేదు యాక్చువల్గా ఇవాళ రేపు కొంతమంది అవసరాల్లో ఉండి అమ్ముకునే వాళ్ళు ఉంటారు ఆ టైంకి డబ్బు రాకపోతే ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు అలాగే కొనుక్కునే వాళ్ళకు కూడా చాలా మంచి ప్రాపర్టీ తక్కువ రేట్లో కావాలనుకునే వాళ్ళు ఉంటారు వాళ్ళు వాళ్ళు చూస్ చేసుకోవడానికి కానీ ఈ యాడ్ చూసి మనల్ని అప్రోచ్ అవ్వడానికి కానీ చాలా బెస్ట్ ఇది మ్యాక్సిమం వివరాలు దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై పర్సెంట్ వివరాలన్నీ వీళ్ళు చెప్పే దాంట్లోనే ఉంటే మిగతా అంత కస్టమర్ విజిట్ చేసి డాక్యుమెంట్స్ చూసుకుని రేటు మాట్లాడుకుని చేసుకుంటాం వల్ల వాళ్ళకి తక్కువ ఖర్చులు అసలు ఎటువంటిది ఖర్చు లేకోకుండా కూడా కొనుక్కునే కస్టమర్లు ఉన్నారు అటు కొనుక్కునే వాళ్ళకి అలాగే అమ్ముకునే వాళ్ళకి విరుపక్షాలకి నజీర్ గారు వాళ్ళ సుసేట్స్ చేసే సేవలు వెలకట్ట లేనివి అద్భుతం అది కూడా ఇన్ టైంలో ఇన్ టైంలో అవ్వటం చాలా మంచి రెస్పాన్స్ రావటం నేను మామూలుగా లోకల్ మీడియాట అప్రోచ్ అవుతా అది ఆ ఏరియా వరకే తెలిసేది నేను అమ్మిన ప్రా ప్రాపర్టీ వచ్చి ఉయ్యూర్లో ఉండి ఉయ్యూరులో వంద మంది యాభై మంది రియల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్లు ఉంటే అందులో నేను పది మందికి పదిహేను మందికే చెప్పగలిగా కానీ సార్ వేసిన ఏజెంట్ యాడ్ వల్ల బెంగళూరు నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడ ఏపీలో మాక్సిమం నా రాష్ట్రం నలుమూలలకి వెళ్ళింది ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వచ్చాయి కొంతమంది బెంగళూరు నుంచి వచ్చి చూసి వెళ్ళిన కస్టమర్లు ఉన్నారు చాలా అద్భుతం నా నేను తక్కువ టైంలో ఎక్కువ మందికి రీచ్ అవ్వటం అలాగే ఇన్ టైంలో అమ్ముకోవటం మంచి రేటుకు అమ్ముకోవటం మంచి రేటుకు అమ్ముకోవటం ఇవన్నీ వీళ్ళ టీం వల్ల వీళ్ళ వల్ల సాధ్యమయ్యాయి ఈ వీళ్ళకెప్పుడు నేను రుణపడి ఉంటాను థ్యాంక్స్ అండి నా చెప్పారు థ్యాంక్ యూ వెరీ థ్యాంక్ యూ సో చూసారు కదండి మన కస్టమర్ రివ్యూ ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రాపర్టీ అమ్ముకోవడం అనేది చాలా టాస్క్ అండి వాస్తవానికి ఎందుకంటే ప్రాపర్టీ పరంగా చూసుకున్నట్లయితే మనకి చాలా అడ్డంకులు అయితే వస్తాయి మనం ప్రాపర్టీ తీసుకుంటున్నాం మనం అమ్ముతున్నాం అంటే పక్క ఇంటి నేబర్సే ఓరవ రేయాలన్నమాట అవును అంత రేట్ ఎందుకు ఉంటుంది అసలు అనవసరం అంటే ఈ ఏరియాలో మీరు కొనవద్దు సో చాలా నిరాశపరిచి చాలా రకాలైన సామాన్యుల జీవితంలో వాళ్ళ లైఫ్ టైం మొత్తంలో ఇట్లాంటి కొనుగోలు అమ్మకాలు అనేవి ఒకటి రెండు సార్లు మాత్రమే చేయగలుగుతారు సార్ మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేది కానీ ఇవి తెలియవు ఇప్పుడున్న మీడియా వీళ్ళ ద్వారా ఏంటంటే అవి చాలా వరకు దాని మీద మార్జిన్లు పెట్టుకోవడం జరుగుతుంది రకరకాలు అంటే అది తప్పని కదా వాళ్ళు బతుకుతారు వాళ్ళు అంతా చేస్తారు కాకపోతే ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి కదా నేను అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అలాగే మీ దగ్గర పది వీడియోలు చూసి ఒకటి బాగుంటది ఇది నా బడ్జెట్ లో ఉంది ఇది నా నాకు అందుబాటులో ఉంది కాబట్టి నేను అప్రోచ్ అవుతాను నేను పెట్టే డబ్బులకి దాంట్లో అవి అవి కావాలి ఇవి కావాలనుకునే కస్టమర్లు ఉన్నారు అట్లా అన్ని రకాలు మీ దగ్గర నుంచి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ సమాచారం తీసుకుని ఇది మా బా అందుబాటులో ఉంటుంది అనుకునే వాళ్ళు ఉన్నారు అలాగే ఇన్ టైంలో ఆ అవసరానికి పంపుకునే వాళ్ళు ఉన్నారు ఆ సమస్య నుంచి ఆ టైం బయటపడే వాళ్ళు ఉన్నారు అది చాలా గ్రేట్ సార్ నేను అలా లబ్ధి పొందినండి నా మా పాపని ఫారెన్ పంపించడం కోసం మీరు నాకు చేసిన ఇన్ టైం లైక్ సర్వీస్ అయితే వెలకట్టలేను చాలా అద్భుతం సార్ సో ఇదేంటి మన ఓనర్ గారి యొక్క రివ్యూ ఎందుకంటే చాలా ఇబ్బందులే ఉంటాయి అమ్మకం కానీ గుడ్ లక్ ఏంటంటే దేవుడు మన అందు ఉండడం వల్ల సో అ వెరీ ఫాస్ట్గా ఆయన అనుకున్న బెస్ట్ రేట్కి అయితే అమ్మకం అయితే జరిగింది బోత్ పార్టీస్ ఇస్ హ్యాపీ అనమాట అటు కొనుక్కున్న కస్టమర్ హ్యాపీగా ఉన్నారు అండ్ అమ్మిన ఓనర్ గారు కూడా హ్యాపీగా ఉన్నారు సో అది మా వల్ల జరిగినందుకు ఎంతో కూడా హ్యాపీగా అయితే ఉన్నాం సో ఈ హ్యాపీ మూమెంట్ షేర్ కస్టమర్ రివ్యూకు మీకు లైవ్గా పెడదామని నేను లైవ్ అయితే చేయబోతున్నాను థ్యాంక్ యూ వాచింగ్ థ్యాంక్ యూ